శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam వాట్సాప్ సమూహంలో నిర్వాహకులు పండర రాధాకృష్ణమూర్తి గారు నిర్వహిస్తున్న శతక రచన కార్యక్రమంలో భాగంగా సద్గురు శతకములో నా యొక్క పద్యములు. ఒకటి. శ్రీకారుణ్యము చిద్విలాసము మహిన్ శ్రీ శారదారూపమై ప్రాకామ్యము ప్రాకామ్యముగ శుద్ధ బోధ గరిమన్ ప్రజ్ఞాన దానంబునన్ శ్రీకారం మొనగూర్చి శిష్యుల మతిన్ శ్రేయోర్ధముల్గూర్చెడిన్ లోకాతీత సుపూజ్య శిష్య వరద లోకేశ్వరా సద్గురు. రెండు. అజ్ఞానం మను చీకటిన్ తరుముచున్ ఆనంద సంధాయివై సుజ్ఞానామృత సారమున్న సగుచున్ శోభింప సద్వాక్కులన్ విజ్ఞానమును విస్తృతం ముగనిలన్ విశ్వేశ సత్పూజ్య ఓ ప్రజ్ఞానాంబుది మిమ్ము కొల్తునెపుడున్ వర్ధిల్లగా సద్గురు. ప్రత్యక్షం బగు దేవదేవుడవయా వాత్సల్య వారనిధి సత్యం బొప్పగ సాధు మార్గ నియతిన్ సద్బోధలం సేయుచున్ నిత్యంబై తనరారు మీదు పదముల్ నిత్యంబై తనరారు మీదు పదముల్ నిద్రాణతన్ బాపెడిన్ ధృత్యౌన్నత్యము జీవకోటి గిడగా నీ యత్నముల్ సద్గురు. నాలుగు. కారుణ్యామృత మానసం పునిధివై కంజాక్షు సద్భక్తుడున్ పారావార గభీర చిత్తుడు భువిన్ ప్రజ్ఞా విశో విశేషోదయున్ ధీరుండున్ ధీరుండున్ వర సంస్కృతాంధ్ర కలనాధీశాలి సత్పండితు డాచారున్ సత్పండితాచారున్ మృక్కెద మద్గురుత్తమునికిన్ సద్భక్తితో సద్గురు.
ఐదు. రాకా జ్యోత్స్నలు వెల్ వెల్గు చిత్తము కడున్, రాకా జ్యోత్స్నలు వెల్గి చిత్తము కడున్, లావణ్యమై శోభిలున్ లోకం బందున మానవాళికిలలో రూపించు సద్భావనల్. మీ కారుణ్యము దివ్య మార్గ శుభమౌ మీ ఆర్ద్ర చిత్తంబుతో సాకంగా వలసే ముషీధనమమున్, సాకంగా వలసే ముషీధన మమున్ సన్మూర్తి శ్రీ సద్గురు. హే సర్వేశ్వర ఏ హే జగత్రయ గురు, హే సర్వేశ్వర హే జగత్రయ గురు, హే కృష్ణ రక్షింపుమా. హే సర్వజ్ఞుడ హే గజాసురహర హే పార్వతీ వల్లభ, హే సర్వజ్ఞుడ హే గజాసురహర హే పార్వతీ వల్లభ, హే సర్వాత్మ విధాత హే సర్వాత్మ విధాత కృపా జలధి హే లోక సృష్ట్యాత్మక, హే సర్వోదయ దైవ రూపమిలలో ఎల్లప్పుడున్ సద్గురు. ఎన్నాళ్ళైనను నీదు వాక్య మహిమన్ ఈదంగ సంసారమున్ నన్నాపన్నత కాచి బ్రోచెను గదా ఆనంద సంధాయక. నిన్నే నిత్యము సర్వకార్యములలో నిష్టం భజింతున్ మదిన్ కన్నారంగ వివేకమిమ్ము మనగా, కన్నారంగ వివేకమిమ్ము మనగా కంజాక్ష శ్రీ సద్గురు. సమతా ధర్మము బోధసేతువయ సన్మార్గమునే సన్మార్గమున్ చూపుచున్ సన్మార్గమున్ చూపుచున్ మమతా మానవతల్ మరింతగను సమ్మాన్యత్వమున్ గూర్చగా యమునైనం పరిమార్చవచ్చు గదా సత్యార్థి యశోదాసుత. అమితోత్సాహమునంద చేయు కరుణన్ ఆనందివై సద్గురు. స్వస్తి, శుభం భూయాత్. నా పేరు డాక్టర్.